ఢిల్లీలో ఈ ఉదయం భూ ప్రకంపనలు సంభవించాయి. రిక్టర్ స్కేలుపై 4.0 తీవ్రత నమోదైంది. ధౌలాకాన్లోని జీల్ పార్కు సమీపంలో 5 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. తెల్లవారుజామున 5 గంటల 36 నిమిషాలకు భూ ప్రకంపనలు సంభవించాయని వెల్లడించింది. భూ ప్రకంపనలు సంభవించిన సమయంలో భారీ శబ్దం వినిపించడంతో ప్రజలు భయభ్రాంతులకు లోనై ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఇప్పటి వరకు ఎలాంటి ఆస్తి, ప్రాణనష్టం సంభవించలేదని అధికారులు తెలిపారు. జీల్ పార్కు ప్రాంతంలో ప్రతి 2-3 ఏళ్లకోసారి స్వల్ప భూ ప్రకంపనలు సంభవిస్తున్నాయని చెప్పారు. ఎన్సీఆర్ పరిధిలోని నోయిడా, గ్రేటర్ నోయిడా, ఘజియాబాద్లో కూడా భూ ప్రకంపనలు సంభవించాయి. బహుళ అంతస్తులోని నివాసితులు పరుగులు తీస్తూ బయటకు వచ్చారు. భూ ప్రకంపనల దృష్ట్యా ప్రజలకు ప్రధాని మోదీ సూచనలు చేశారు. భయాందోళనకు గురికాకుండా జాగ్రత్తలు పాటించాలన్నారు. పరిస్థితులను అధికారులు సునిశితంగా పరిశీలిస్తున్నారని, ప్రశాంతంగా ఉండాలని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు.